ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu సీఎం, Jagan సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీడియా స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తూ పోలీసు రాజ్యాంగాన్ని రాజ్యాన్ని నడపడం, ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటుకు అప్పనంగా అప్పగించేయడమేనా ముఖ ముఖ చిత్రం మార్పు అంటే? లేక ఏడాదిన్నర కాలంలో రూపాయలు రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్లు అప్పు చేయడమా? గత కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ సామర్థ్యాన్ని విస్ విస్మరించి దేశాన్ని నష్టం చేశాయని ప్రధాని వ్యాఖ్యానించారు. అయితే ఏపీలో సుదీర్ఘకాలం అధికారం వెలగబెట్టి వెలగబెట్టింది తన భాగస్వామి చంద్రబాబే అన్నది మర్చిపోయారు. మొన్నటికి మొన్న ఎన్డీఏను వీడిన చంద్రబాబును మోడీ, అమిత్ షాలు అనని మాట లేదు. పోలవరాన్ని ఏటీఎంగా మార్చేశారని విమర్శించడం మాత్రమే కాదు, తనకన్నా సీనియర్ అనే చంద్రబాబును వెటకారమాడిన విషయం అందరికీ గుర్తుండే ఉంటుంది. లోకేష్ వారసత్వ రాజకీయాలకు ప్రాతినిధ్యంగానూ తెగవ తెగనాడికి ప్రధాని ఇప్పుడు అదే నోటితో ఆయనొక యువనేతగా అభివర్ణిస్తున్నారు. మనోడైతే వారసత్వ రాజకీయాలు కలి చేసిన ఒకే అన్నమాట. జీఎస్టీ రేట్లలో తగ్గింపులను ఉత్సాహ ఉత్సాహాలుగా జరిపే ఉత్సవాలుగా జరిపే ప్రయత్నం చేస్తున్న మోడీ, చంద్రబాబులు ఏడేళ్లుగా ప్రజల నుంచి అప్పనంగా దోచుకున్న విషయంపై మాట్లాడారు. వాస్తవానికి పెట్రోల్, డీజిల్ను కూడా జీఎస్టీ పరిధిలోకి తెస్తేనే మధ్యతరగతి వారికి నాలుగు నాలుగు రూకలు మిగులుతాయి. సూపర్ గిఫ్ట్ అవుతుంది. విశాఖలో రానున్న అదానీ, గూగుల్ డేటా సెంటర్లను ప్రస్తావించిన మోడీ దీని ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న రూపాయలు రెండు వేల కోట్ల రాయితీలో కొంత కేంద్రం భరిస్తుందని చెప్పినా చెప్పి ఉంటే ప్రజలపై అప్పుల భారం కొంతైనా తగ్గి ఉండేది. ఏపీ అభివృద్ధికి రాయలసీమ కీలకమని ప్రధాని ఆ ప్రాంతంలో వలసల నిరోధానికైనా, టమాటా, ఉల్లి, మిర్చి వంటి పంటలకు తగిన ధరలు కల్పించేందుకైనా ఏమైనా పథకాలు ప్రకటించి ఉంటే అసలు మేలు చూసి చేసిన వాళ్ళు అయ్యేవారు. అదేదీ చేయకుండా ఒట్టి మాటలు మాట్లాడితే ఎవరికి ప్రయోజనం? విభజన హామీల్లో ఒకటైన ప్రత్యేక హోదా ఊసైనా ఎత్తలేదు ప్రధాని తన ప్రసంగంలో. మొత్తం ప్రసంగంలో మోడీ వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు చేయకపోవడం ఒక ప్రత్యేకతని చెప్పాలి. బహుశా ఇది టీడీపీ, జనసేనకు నిరాశ కలిగించి ఉండవచ్చు. ఈ మధ్యకాలంలో ఐదారు సార్లు ఆంధ్రప్రదేశ్కు వచ్చిన ప్రధాని రాష్ట్రానికి ఇచ్చేదేమీ లేదని, పర్యాటక పర్యటనల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం వందల కోట్ల రూపాయల ఖర్చు వృధా చేస్తుందని అవుతుందన్న విమర్శలున్నాయి. ఆంధ్రప్రదేశ్ సీఎం, డిప్యూటీ సీఎం ప్రధానిని ఆకాశానికి ఎత్తేసే మోడీ కూడా బాబు, పవన్లను కీర్తించి వెళ్లారు. ఎందరో ప్రధానులతో పనిచేసిన తనకు తనకు మోడీ లాంటి నేత అసలు కనపడనే లేదని, విలక్షణ నాయకుడని, జాతికి ఎనలేని సేవలందించారని చంద్రబాబు కీర్తిస్తే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పాత పాటే మళ్లీ పాడారు. కూటమి ఏపీలో పదిహేనేళ్ల పాటు కలిసి ఉంటుందని భరోసా ఇచ్చారు.